లేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. ఆత్మబోధ లేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా. అర్ధశౌచం లేని నాడు ఎన్ని శౌచాలున్నా దండుగా. అర్ధశౌచము లేని నాడు ఎన్ని శౌచాలున్నా దండుగా. పూని నిరతము ఆ సాధనము చేయుచుండుము నిష్టగను. పూని నిరతము ఆ సాధనము చేయుచుండుము నిష్టగను. నల్లనని తెల్లనని పొట్టియని పొడుగుయని లావుయని సన్నమని పేదయని ధనికుడని భేదమన్నది లేనే లేనిది భౌతికము కానే కానిది. భేదమన్నది లేనే లేనిది భౌతికము కానే కానిది. ఆత్మనిత్యము సత్యము నరుడా వివరమెరిగించును వేదం. ఆత్మనిత్యము సత్యము నరుడా వివరమెరిగించును వేదం. ఆత్మబోధాలేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. ఆత్మబోధాలేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా. ఆడదని పురుషుడని వృద్ధుడని బాలుడని. ఆడదని పురుషుడని వృద్ధుడని బాలుడని చావుయని పుట్టుకని పెరుగునని తరుగునని. చావుయని పుట్టుకని పెరుగునని తరుగునని మార్పులన్నవి లేనే లేనిది నిశ్చలముగ చేతన తత్వం. మార్పులన్నవి లేనే లేనివి నిశ్చలముగ చేతన తత్వం. ఆత్మనిత్యము సత్యము నరుడా వివరమెరిగించును వేదం. ఆత్మనిత్యము సత్యము నరుడా వివరమెరిగించును వేదం. ఆత్మబోధాలేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. ఆత్మబోధాలేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. అందుకొరకు గురును చేరి వివరమెరుగుమురా నరుడా. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా. అవిద్యయని అవిద్యయని అస్మితని రాగమని ద్వేషమని, అవిద్యని అస్మితని రాగమని ద్వేషమని, ఆకలని దప్పికని నిద్దురని మెలకువని, ఎట్టి దోషాలుండనిదాత్మా నిర్వికారి నిర్మల స్ఫటికం. ఎట్టి దోషాలుండనిదాత్మా నిర్వికారి నిర్మల స్ఫటికం. ఆత్మనిత్యము సత్యము నరుడా వివరమెరిగించును వేదం. ఆత్మనిత్యము సత్యము నరుడా వివరమెరిగించును వేదం. ఆత్మబోధ లేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. బోధ లేని నాడు అన్ని ఉన్నా సున్నా కడకు. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా. అందుకొరకు గురుని చేరి వివరమెరుగుమురా నరుడా.